అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది కూడా అంతే. సో టెంపుల్ ఫినిషింగ్ మనకి ఇక్కడ కూడా అంతే, ఎంబోజింగ్ ఆఫ్ లక్ష్మీదేవి.
Okay.
అండ్ ఇక్కడ మనకి ఫ్రంట్ వచ్చేసి లక్ష్మీదేవి ఫుల్ గా ఇచ్చేసారు. అండ్ ఇది కూడా అంతే, ఎంబోజింగ్ ఆఫ్ లక్ష్మీదేవి ఇచ్చారు.
Okay.
మనకి ఈ ఫినిషింగ్ అంతా ఆల్మోస్ట్ టెంపుల్ ఫినిషింగ్ అంటుంది. సో దీని కాంబినేషన్ కింద ఏంటంటే రూబీ అనేది హైలైట్ ఇచ్చారు. మనకు కొన్నిటికి ఏంటంటే ఎమరాల్డ్ బీట్స్ ఇస్తారు, బట్ ఈ ఫినిషింగ్ కి రూబీ వచ్చేసరికి చాలా హైలైట్ అనిపిస్తుంది Design కానీ హారం కానీ.
Okay. Okay.
అండ్ వెయిట్ కూడా చూసుకుంటే చాలా తక్కువ అయింది. అరౌండ్ మనకు ఒక 52 గ్రామ్స్ లో మనకి హారం అనేది ఇచ్చారు.
Okay okay. ఈ రూబీస్ కి వైట్ పర్ల్స్ కూడా యాడ్ చేశారు పైన.
రూబీస్. సో టెంపుల్ కాంబినేషన్ ఏంటంటే రూబీ హైలైట్ అవుతుంది, ఫినిషింగ్ తగ్గట్టుగా మనకి డిజైన్ వస్తుంది.
అవునవును,
అండ్ లక్ష్మీదేవి కూడా డై చాలా స్పష్టంగా ఉంటుంది ప్రతి దానికి. మీకు అటు ఇటు లక్ష్మి ఇచ్చేసి కింద పికాక్ స్టైల్ ఇచ్చారు, మ్యాంగో డీటెయిలింగ్.
మ్యాంగో. ఓకే.
సో అటు ఇటు మ్యాంగో ఇచ్చారు, మ్యాంగో స్టైల్ ఇచ్చారు మనకి.
అండ్ పైన కూడా మ్యాంగో
అండ్ మనకి ఈ నుంచి ఇటు దాకా మనకి లక్ష్మీదేవి ఇచ్చారు. సో మనకి బ్యాక్ లేయర్ వన్ సైడ్ నుంచి ఒక పికాక్ స్టైల్ ఇచ్చారు మనకి. సో అటు ఇటు మనకి లేయర్ అంతా కూడా పికాక్ వర్క్ వచ్చేసింది.
పికాక్ ఇందులో ఎక్కడ ఉంది పికాక్? నాకు తెలియట్లేదు.
ఈ చుట్టూ అటు ఇటు తిప్పారండి peacock style.
Oh okay okay okay. And ఈ నెక్లెస్.
అండ్ ఈ నెక్లెస్ కూడా అంతే, మనకి ఇది డబల్ లేయర్ ఆఫ్ నెక్లెస్ అంటే మనకి ఈ లక్ష్మీదేవి అండ్ మనకి పైన పికాక్ ఇక్కడ మ్యాంగో ఇచ్చారు.
ఓకే.
సో టూ కేటగిరీ అటాచ్మెంట్ తోటి కొంచెం బ్రైట్ గా కనిపిస్తుంది. సో దీని కాంబినేషన్ కింద green, light green and pearls లో హైలైట్ చేశారు.
ఓకే ఓకే.
ఈవెన్ వెయిట్ అనుకున్నా కూడా మనకి 29 గ్రామ్స్ లో మనకి నెక్లెస్ అనేది డిజైన్ అవుతుంది.
ఈ రెండు ఇలా సెట్ కదా?
Yeah, set same finishing ఇదే.
And
అండ్ టెంపుల్ జ్యువెలరీ అంటారు, మనకి ఫినిషింగ్ హై ఫినిషింగ్ ఎక్కువ ఇచ్చారు.
okay okay
మనకి ఈ కింద గ్రీన్ బిట్ కి కొంచెం లైట్ గా ఉంటుంది, ఈవెన్ మ్యాచ్ అవుతుంది.
okay okay. అందరు
నార్మల్ గా ఏంటంటే ఒక సెట్ వైజ్ గా కావాలన్నా వేసుకోవచ్చు, ఆల్టర్నేటివ్ గా వేసుకున్న లుక్ అవేర్నెస్ బాగుంటుంది.
సెపరేట్ గా. Okay okay
Even 32 grams of necklace మనకి 54 గ్రామ్స్ ఆఫ్ హారం వస్తుంది.
ఓకే ఓకే. జనరల్ గా మనం ఈ స్టోన్స్ మీద కానీ రూబీస్ మీద మళ్ళీ గోల్డ్ పోత అనేది చూడం. ఇక్కడ ఇది ఒక యూనిక్ గా కనిపిస్తుంది నాకు. వావ్. ఇది చూడండి, ఇందులో చూడండి మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కటి కాకుండా elephant, leaves and mango, peacock కూడా ఒక్కలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ గా చూపించారు. అండ్ ఇక్కడ చూడండి చిన్నగా అమ్మవారిని కూడా హైలైట్ చేశారు. రూబీస్ అయితే బాగున్నాయి. ఓకే
సో నెక్స్ట్ పీస్కి వచ్చేద్దామండి. సో ఇప్పుడు మనం చూసిన ఆర్నమెంట్స్ ఏంటంటే నక్షి ప్యాటర్న్ అంటారు, heavy look and light weight.
okay
But ఇది ఏంటంటే 3D work అంటారు.
okay. 3D work,
so 3D work లో ఏంటంటే రామ్ పరివార్ అండ్ Die అనేది చాలా నీట్ గా క్లియర్ గా స్పష్టంగా ఉంటుంది ఇక్కడ.
Ram Parivar.
అండ్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ లక్ష్మీదేవి అనేది కూడా ఐడల్స్ చాలా నీట్ గా ఇచ్చారు. సో చిన్న డై అనుకున్నా కూడా ఏంటంటే డీటెయిలింగ్ బాగుంటుంది, 3D embossing. And దీని పక్కన సీజెట్స్ and ruby and emerald stone తోటి ఎక్కువ హైలైట్ చేశారు.
Okay okay ఓకే.
ఈవెన్ మనకి చూడడానికి సింపుల్ గా ఉన్నా చాలా నీట్ గా ఉంటుంది. అండ్ మనకి లుక్ కూడా అవేర్నెస్ చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా
చూడండి 3D work అంట, రామ్ పరివార్ కాకుండా అండ్ that side కూడా అమ్మవారిని కూడా పెట్టారు. అండ్ ఇది మనం డిటాచ్ చేయొచ్చా లాకెట్ ని?
డిటాచబుల్ అటాచ్మెంట్ ఉంటుంది.
Okay okay. Wow,
so flexible light గా ఉంటుంది. అండ్ కింద మనకి పల్స్ అండ్ దాని పైన గ్రీన్ అండ్ రూబీ బీడ్స్ తోటి హైలైట్ చేశారు మనకి.
చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్ గా, ఎంత డిజైన్ కూడా ఎంత క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ రామ్ పరివార్ గాని అమ్మవారు గాని చాలా క్లియర్ గా కనిపిస్తుంది.
అండ్ ఇది మనకి ఏంటంటే ఇంత డీటెయిలింగ్ వచ్చినప్పుడు ఆల్మోస్ట్ వెయిట్ కూడా ఏంటంటే మరి హెవీ అనుకోవచ్చు. బట్ మనకి 75 గ్రామ్స్ లో హారం డిజైన్ చేశారు.
75 grams.
75 grams.
Okay, wow. And మనం ఏదో టెంపుల్ లో చూసినట్టు ఉంది. ఇక్కడ పైన గోపురమా ఏమంటారు దీన్ని, దానికి వైట్ స్టోన్స్ తో చుట్టూ హైలైట్ చేశారు.
అమ్మవారి గోపురం, రామ్ పరివారి గోపురం వస్తుంది.
అండ్ ఓన్లీ జనరల్ గా మనం లాకెట్ ని హైలైట్ చేయడం చూస్తూ ఉంటాం, బట్ ఇలా ఈ నెక్లెస్ లో ఎలాగంటే పైనుంచి కింద వరకు చూడండి మొత్తం ఏదైతే ఉందో దాని చుట్టూ వైట్ స్టోన్స్ తో హైలైట్ చేశారు.
అవును, స్టోన్ తోటి హైలైట్ చేసి మనకి ఇక్కడ రూబీస్ అండ్ ఎమరాల్డ్ తోటి మనకి పికాక్ కూడా ఏంటంటే 3D look ఇచ్చారు.
తెలీదు.
సో ప్రతి డై అనేది మనకి ఎంబోజ్ అవుతుంది. అంటే మన కళ్ళ ముందుకు అది లుక్ అవేర్నెస్ ఇచ్చినట్టుగా డిజైన్ చేశారు.
Okay okay. And necklace.
And necklace వచ్చేసి టెంపుల్ పొజిషన్ ఉంటుంది.
Okay.
మనకి లైట్ బీడ్స్ అండ్ మనకి ఫినిషింగ్ లక్ష్మీదేవి. ఈవెన్ వెయిట్ కూడా చూసుకుంటే చాలా తక్కువ, ఇది 21 గ్రామ్స్ లో నెక్లెస్ రెడీ అవుతుంది మనకి.
Okay, just 21 grams.
Heavy look and light weight.
Peacocks కదా, పికాక్స్ And అక్కడ ఒక ఫ్లవర్.
Peacock. సో ఇటు పికాక్స్ మధ్యలో లక్ష్మీదేవి అండ్ దానికి లైట్ గ్రీన్ మిర్చ్ అండ్ పల్స్ తోటి హైలైట్ చేశారు.
ఓకే, అండ్ దానికి వైట్ పర్ల్స్ కూడా యాడ్ చేశారు.
21 grams, 75 grams.
21 grams. ఇది 70 గ్రామ్స్ అన్న, 75 grams. ఎంత తక్కువ weight and with heavy look. Wow, చాలా బాగుందండి. ఇది దీని పేరు ఏం చెప్పారు? ఆ నెక్లెస్ హారం, 3D work హారం.
ఇది 3D వర్క్ హారం అంటాం.
ఓకే ఓకే
3D work పచ్చి designing and temple finishing necklace అంటాం.
okay okay, చాలా బాగున్నాయండి. ఇలా హారాలు నెక్లెస్లు కాకుండా ఇంకా ఏమైనా కొత్తగా వచ్చినాయి ఏమైనా ఉన్నాయా? బ్యాంగిల్స్ కానీ రింగ్స్ అలాంటివి.
అవును, లేటెస్ట్ గా నక్షి బ్యాంగిల్స్ వచ్చాయి.
ఓకే ఓకే, చూపిస్తారా మా వ్యూవర్స్ కి?
సో అవి కూడా చూపిస్తాను.